అందరికీ నమస్కారం అండి. చాలా తక్కువ కాస్ట్లో సేల్కి ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. విజయవాడ గొల్లపూడి బైపాస్ రోడ్కి చాలా నియర్గా ఉంటుందండి. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. డైరెక్ట్ ఓనర్ సేల్, మీకు ఓనర్ నెంబర్ కూడా ఇచ్చాము. పైన ఉన్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి చూడండి. అలాగే కింద గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా ఇస్తానండి టైటిల్ కింద, అది కూడా మీరు డైరెక్ట్గా చూడొచ్చు. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం టూ బిహెచ్కే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. చాలా తక్కువ కాస్ట్లో సేల్కి వస్తుంది, ముప్పై ఒక్క లక్షల రూపాయలు మాత్రమే. ఇదంతా కిచెన్ ఏరియా చూస్తున్నారండి మీరు. ఇక్కడ ఉన్నటువంటి కిచెన్ ఏరియా అయితే చూస్తున్నారు. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. బ్యాంకు లోన్ వస్తుంది. బ్యాంకు లోన్ కూడా ఆల్రెడీ బ్యాంకు లోన్లో ఉంది, మనం టేక్ ఓవర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ కాస్ట్లో వస్తుంది. ఎనభై గజాల్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్. ఇది ఒక బెడ్రూమ్ అయితే చూస్తున్నారు మీరు. పైన జిప్సమ్ సీలింగ్ ఉంది. ఇక్కడ బాత్రూమ్ కూడా ఉంది, అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇది హైదరాబాద్ రూట్కి, గొల్లపూడి దగ్గర ఉన్నటువంటి హైదరాబాద్ రూట్కి చాలా నియర్గా ఉంటుందండి. లొకేషన్ వచ్చి తుమ్మలపాలెం అంటారండి. తుమ్మలపాలెం దగ్గర ఈ హౌస్ అయితే సేల్కుంది. ఇది మీరు చూస్తున్నారు కదా, అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఓనర్కి చాలా అవసరం ఉందండి. అందుకనే ఫైనల్ కాస్ట్ ముప్పై ఒక్క లక్షల రూపాయలకి సేల్కి అయితే పెట్టారు. అందుకనే మనం కూడా వాళ్ళు తొందరగా సేల్ చేసుకుంటారనే ఉద్దేశంతో డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఇచ్చేస్తున్నాము. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది కూడా మీరు చూస్తున్నారు. కేవలం ముప్పై ఒక్క లక్షలండి. మన దగ్గర ఒక పన్నెండు పది లక్షలు ఉంటే కనుక మిగిలిన లోన్ కూడా వస్తుంది. మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే లోన్ కూడా వస్తుంది. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి రోడ్డు ఫేసింగ్ అయితే పడమర వైపు ఉంటుంది. గుమ్మాలు వచ్చేసి తూర్పు ఉత్తరం గుమ్మాలు అయితే ఉన్నాయండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఉన్నాయి. ఈ బిల్డింగ్ మీకు నచ్చినట్లయితే పైన వన్ నెంబర్ అయితే ఇస్తున్నాం కదా, నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మొత్తం ఎనభై రెండు గజాల ఈ హౌస్ కాస్ట్ వచ్చి ముప్పై ఒక్క లక్షల ఫైనల్ కాస్ట్. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి డైరెక్ట్గా వెళ్ళి చూడొచ్చు. ఇది కూడా ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారు. చాలా మంచి ప్రాపర్టీ అండి. తక్కువ కాస్ట్లోనే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. మీకు చాలామంది మమ్మల్ని లో కాస్ట్లో అడుగుతున్నారు, వాళ్ళకైతే ఇది బెస్ట్ చాయిస్ అన్నమాట. ముప్పై ఒక్క లక్షలు ఫైనల్ కాస్ట్కి ఈ హౌస్ అయితే సేల్కుంది. పైన ఉన్నటువంటి ఓనర్ నెంబర్కి మీరు డైరెక్ట్గా విజిటింగ్ చేయండి. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.